Mandasa మండలం జీడి కార్మికుల చార్టర్ ఆఫ్ డిమాండ్స్ పరిష్కరించకపోతే పోరాటం ఉధృతం చేస్తాము. సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు కె మోహన్ రావు. Mandasa మండలం జీడీ కార్మికుల చార్టర్ ఆఫ్ డిమాండ్స్ పరిష్కరించకపోతే పోరాటం ఉధృతం చేస్తామని వక్తలు అన్నారు. జీడీ కార్మికుల చార్టర్ ఆఫ్ డిమాండ్స్ పరిష్కరించాలి అని కోరుతూ జీడీ కార్మికులు నిర్వహించిన ర్యాలీకి సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు కె మోహన్ రావు సంఘీభావం తెలిపారు. సిఐటియు జిల్లా కార్యదర్శి ఎన్ గణపతి అధ్యక్షతన జరిగిన సభలో వారు మాట్లాడుతూ జీడీ కార్మికులు అతి తక్కువ వేతనాలతో దుర్భరమైన జీవితాలు అనిపిస్తున్నారని, యాజమాన్యాలు కార్మిక చట్టాలు తుంగలో తొక్కి తీవ్ర దోపిడీ చేస్తున్నాయని విమర్శించారు. 18 నెలలు గడిచినప్పటికీ యాజమాన్యాలు చార్టర్ ఆఫ్ డిమాండ్స్ పరిష్కరించకుండా కాలయాపన చేస్తున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు మండల కార్యదర్శి కె కేశవరావు, జీడి సంఘం నాయకులు CH Chandramma, CH Janakamma, K Shantamma, Gopamma, Saraswatamma, M Danamma, B Hemalatha, Maddu Kala, media Damayanti, rice mill సంఘం నాయకులు K Balakrishna, R Ekasi, Kurmarao, Duryodhana, Krishnarao, Dharmarao, S Lachaiah తదితరులు పాల్గొన్నారు.
జిల్లా Mandasa మండలంలో జీడి కార్మికుల చార్టర్ ఆఫ్ డిమాండ్స్ పరిష్కరించాలని, కనీస వేతనాలు ఇవ్వాలని, పిఎఫ్లో ఈఎస్ఐ మొదలు కార్మిక చట్టాలను అమలు చేయాలని కోరుతూ ఈ రోజు నిర్వహిస్తున్న ర్యాలీకి సిపిఎం పార్టీ తరఫున సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. ఈ రోజు జీడి కార్మికులు అతి తక్కువ వేతనాలతోని దుర్భరమైన జీవితాలు అనుభవిస్తున్నారు. ఏ ఒక్క కార్మిక చట్టము అమలు చేయడం లేదు. ఈవేళ కార్మిక చట్టాలు అమలు చేయకపోవడం వల్ల కార్మికులు తీవ్రమైన దోపిడీకి గురవుతున్నారు. ఈవేళ యాజమాన్యాలు రాష్ట్ర ప్రభుత్వం అండతోని ఈ రోజు ఏ ఒక్క చట్టం అమలు చేయడం లేదు సరే కదా, ఈ రోజు ఉపాధి ఇవ్వడంలో సరే కదా, ఈవేళ అక్రమంగా వేరు వేరు దగ్గరలోన వాళ్ళేమో కాల్పులు జరిపి వేరు వేరు దగ్గరలో చేసుకొని ఇక్కడ 30 సంవత్సరాల నుంచి పనిచేస్తున్న కార్మికులకి ఈవేళ ఉపాధి ఇవ్వకంట ఈవేళ తీవ్రమైన మోసం చేస్తారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని ఈ సమస్య పరిష్కరించాలా, లేకపోతే మాత్రం పెద్ద ఎత్తున పోరాటం తప్పదని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం.